నమస్తే, welcome to Dhootha Media. నేను పవన్. అనిల్ అంబానీకి చెందిన రిలయన్స్ కమ్యూనికేషన్ ఇతర సంస్థల ఆఫీసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అధికారులు ఈ రోజు ఉదయం నుంచి సోదాలు చేస్తున్నారు. ముంబై, ఢిల్లీలోని 35 నుంచి 50 ప్రాంతాల్లో ఈ తనిఖీలు కొనసాగుతున్నాయి. ఢిల్లీ నుంచి ప్రత్యేక బృందాలు ముంబైకి వచ్చి ఈ సోదాలో పాల్గొన్నాయి. అయితే అనిల్ అంబానీ వ్యక్తిగత నివాసంలో ఎలాంటి తనిఖీలు జరగడం లేదని సమాచారం. మనీ లాండరింగ్ ఆరోపణలతో ఈ సోదాలు చేస్తున్నారు. రిలయన్స్, అనిల్ ధీరుభాయ్ అంబానీ గ్రూప్ కంపెనీలు ఆర్థిక అవకతవకలకు పాల్పడినట్లు ఈడీ భావిస్తుంది. 2017 నుంచి 2019 మధ్య ఎస్ బ్యాంక్ నుంచి 3,000 కోట్ల రుణాలు దుర్వినియోగం జరిగాయన్న కోణంలో ఈ దర్యాప్తు జరుగుతుంది. ఈడీ ప్రాథమిక దర్యాప్తులో బ్యాంకులు, షేర్ హోల్డర్లు, ఇన్వెస్టర్లు, ఇతర పబ్లిక్ సంస్థల నుంచి డబ్బులు దారి మళ్లించేందుకు పక్కా ప్రణాళికలతో కూడిన స్కీమ్ ఉందని తేలింది. ఈ రుణాలు ఆమోదం పొందే ముందు ఎస్ బ్యాంక్ ప్రమోటర్లకు చెందిన కంపెనీలకు డబ్బు బదిలీ అయినట్లు ఈడీ గుర్తించింది. దీన్ని లంచమిచ్చి పుచ్చుకునే వ్యవహారంగా ఈడీ అనుమానిస్తుంది. ఈ సోదాలో 50 కంపెనీలు, 25 మంది వ్యక్తులను ఈడీ పరిశీలిస్తుంది. సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అంటే సిబిఐ నమోదు చేసిన 2 ఎఫ్ఐఆర్లు National Housing Bank, SEBI, National Financial Reporting Authority, Bank of Baroda నుంచి వచ్చిన సమాచారం ఆధారంగా ఈ దర్యాప్తు కొనసాగుతుంది. ఈ రుణాల్లో ఎన్నో అవకతవకలు జరిగాయని ఈడీ గుర్తించింది. ఆర్థికంగా బలహీనమైన కంపెనీలకు రుణాలు ఇవ్వడం, సరైన డాక్యుమెంటేషన్ లేకపోవడం, తగిన ఆడిట్ జరగకపోవడం, ఒకే చిరునామా డైరెక్టర్లు కలిగిన కంపెనీలకు రుణాలు ఇవ్వడం, రుణాలను ప్రమోటర్ గ్రూప్ కంపెనీలకు దారి మళ్లించడం, పాత రుణాలను తీర్చడానికి కొత్త రుణాలు ఇవ్వడం, రుణ దరఖాస్తు చేసిన రోజే రుణాలు మంజూరు చేయడం, ఆమోదం కంటే ముందే రుణాలు విడుదల చేయడం, ఆర్థిక వివరాలను తప్పుగా చూపడం వంటి సమస్యలను ఈడీ గుర్తించింది. రిలయన్స్ హోమ్ ఫైనాన్స్ లిమిటెడ్లో 2017, 2018 మధ్య 3,742.60 కోట్ల నుంచి 2018, 2019లో 8,670.80 కోట్లకు కార్పొరేట్ రుణాలు ఒక్కసారిగా పెరగడం కూడా ఈడీ దృష్టికి వచ్చింది. ఈ సోదాలకు ముందు State Bank of India June 13, 2025న Reliance communication Anil అంబానీని మోసపూరిత వ్యక్తిగా పరిగణించింది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మార్గదర్శకాల ప్రకారం ఎస్బీఐ ఈ విషయాన్ని జూన్ 24, 2025 ఆర్బీఐకి నివేదించింది. ఎస్బీఐ రిలయన్స్ కమ్యూనికేషన్కు 2,227.64 కోట్ల ప్రిన్సిపాల్ రుణం ఆగస్టు 26, 2016 నుంచి వడ్డీ ఖర్చులు 7,000 మళ్ళీ 786 రిపీట్ వడ్డీ ఖర్చులు 786.52 కోట్ల బ్యాంక్ గ్యారెంటీలు బాకీ ఉన్నాయి. ఈ విషయంలో సిబిఐకి ఫిర్యాదు చేయడానికి ఎస్బీఐ సిద్ధమవుతుంది. గతంలో 2020లోను కూడా ఎస్బీఐ ఈ సంస్థను అనిల్ అంబానీని మోసపూరితంగా పరిగణించింది. సిబిఐకి ఫిర్యాదు చేసింది. అయితే ఢిల్లీ హైకోర్టు స్టేటస్ ఆర్డర్ జారీ చేయడంతో ఈ ఫిర్యాదు ఉపసంహరించుకుంది. ఈ దర్యాప్తులో ఎస్ బ్యాంక్ మాజీ చైర్మన్ రాణా కపూర్తో సహా బ్యాంక్ అధికారులు పాత్ర కూడా పరిశీలనలో ఉంది. ఈ రుణాలు సెల్ కంపెనీలకు, ప్రమోటర్ గ్రూప్ కంపెనీలకు బదిలీ అయినట్టు తెలిసింది. సెబీ కూడా రిలయన్స్ హోమ్ ఫైనాన్స్కు సంబంధించిన అనేక సమస్యలను ఈడీతో పంచుకుంది. ఈ సోదాలు Prevention of Money Laundering Act కింద జరుగుతున్నాయి. ఈడీ ఇంకా అధికారిక ప్రకటన చేయలేదు, కానీ సోదాలు కొనసాగుతున్నాయని అధికారులు ధృవీకరించారు. ఈ విషయంలో అనిల్ అంబానీ తరపు న్యాయవాదులు ఎస్బీఐ మోసపూరితమనే ఆరోపణను ఉపసంహరించుకోవాలని కోరారు. ఈ ఆరోపణలు supreme court, Bombay high court, RBI మార్గదర్శకాలను ఉల్లంఘించాయని వాదించారు. ఎస్బీఐ నుంచి సరైన సమాచారం అందించకుండా ఈ నిర్ణయం తీసుకున్నారని కూడా వారు పేర్కొన్నారు. For more update keep watching Dhootha Media. Thank you.